హాయ్ ఫ్రెండ్స్, చంటి నివేదాని సైకిల్ మీద ఎక్కించుకొని ఇంటికి వస్తాడు. భవతి చాటుగా నిలబడి చూస్తూ ఉంటుంది చంటి నివేదాని. అక్కడే కేశవకి చక్రం కాఫీ ఇస్తూ ఉంటాడు. సింధూర బయట బట్టలు ఆరేసుకుంటూ ఉంటుంది. చంటి నివేద చనువుగా మాట్లాడుకుంటూ నవ్వుతూ ఉంటారు. సింధూర చేతులు కట్టుకుని దూరం నుంచి చంటిని నివేదాని గమనిస్తూ ఉంటుంది. మీరు వెళ్ళిపోతాను అంటే ఈ మట్టిని ఏం చేయమంటారు అండి అని నివేదాన్ని అడుగుతాడు చంటి. శాంపుల్స్ చెక్ చేయాలి కదా, ఇలా ఇవ్వండి నేను తీసుకువెళ్తాను అంటుంది నివేద. భలేవారండి, ఇదంతా నా పని కాదా, నేను తీసుకువెళ్ళి నీ గదిలో పెడతాను అండి అని నివేద బ్యాగ్ని కూడా తీసుకొని ఇంట్లోకి వెళ్తాడు చంటి. సింధూర, కేశవ అక్కడ ఉన్న వారందరూ చంటి చంచలమ్మ ఇంట్లోకి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతారు. చంచలమ్మ పూజ చేస్తూ ఉంటుంది. చంటి ఇంట్లోకి రావడం చూసి నా కొడుకు ఈ ఇంట్లోకి అడుగు పెట్టడం కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నా, చాలా సంతోషం అని చంచలమ్మ అనుకుంటుంది. చంటి స్టెప్స్ ఎక్కి పైన ఉన్న నివేద గదికి వెళ్తూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.